హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు సిర్రాకుతో పులుగూర ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చాలా చాలా పాతకాలం నాటి వంట అండి. మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా ముందు నుంచి చేసేవాళ్ళు. ఈ సిర్రాకు పులుగూర మామిడికాయ వేసుకుని చేసుకున్నామంటే టేస్ట్ అన్నది డబల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మనకు మామిడికాయలు దొరకనప్పుడు, సీజన్ లేనప్పుడు చింతపండు వేసుకొని చేసుకోవచ్చు. అదొక డిఫరెంట్ టేస్ట్ బాగుంటుందన్నమాట. మామిడికాయ వేసి చేసేది ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి పులుకూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రాగి సంగట్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పులుగూరకి కావాల్సిన ఐటమ్స్: సిరాకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలని ఇలాగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చి, 2 టమాటాలు, కరివేపాకు. నేను ఈ సైజు మామిడికాయని తీసుకున్నానండి. మామిడికాయ సీజన్ లేనప్పుడు మనం చింతపండు వాడుకోవాలన్నమాట. అలాగే వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను, ఒక 2 వెల్లుల్లిపాయలండి. జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, పసుపు, వడియం అండి. వడియం మీ దగ్గర లేకపోతే ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు, వడియం స్కిప్ చేసేయండి. మామిడికాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా మనము ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కారం అయితే మనము పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు మనం సిర్రాకు ఎంత తీసుకుంటామో క్వాంటిటీ బట్టి చూసుకొని పచ్చిమిరకాయలు ఎక్కువ తక్కువ అనేది కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత 2 టమాటాని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట, ఒక 2 నిమిషాలు. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు పెద్ద సైజు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఒక నిమిషం వేయించుకుంటే చాలు. తర్వాత వెల్లుల్లిపాయని కూడా ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. నేను 2 వెల్లుల్లిపాయలు వలిచిపెట్టుకొని వేసుకున్నాను. ఒకసారి ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటాను వేసేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటో మగ్గటానికి రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత టమాటో మగ్గటానికి మూత పెట్టేసుకుందామండి. చూడండి, టమాటో అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సిరాకును కూడా వేసేసుకుందాం. నేను 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఈ సిరాకు మామిడి ముక్కలు మగ్గటానికి మూత పెట్టేసుకుందామండి. ఒక 2 నిమిషాలు అయితే చాలు. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మామిడి ముక్కలు ఒక 50% ఉడికాయండి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసేసుకొని కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. నాకైతే మామిడికాయ సిర్రాకు ఉడకటానికి 4 నిమిషాల పాటు పట్టింది. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత వడియం వేసుకుంటున్నాను. వడియం అలవాటు లేని వాళ్ళు పర్వాలేదండి, స్కిప్ చేయొచ్చు. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాం కదా, సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు వడియం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పులుకూరులోని నీళ్లు కొన్ని ఉన్నాయి కదా, ఇందులోకి వంచేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ సిర్రాకు ఇప్పుడు మనం ఎనుపుకోవాలన్నమాట. పప్పు గుత్తితో నీళ్ళుంటే ఎనపడానికి కష్టం అండి. తర్వాత ఇలాంటి పప్పు గుత్తితో బాగా నున్నగా మెదుపుకోవాలి. చూసారా, బాగా నైస్గా మెదిగిపోయిందన్నమాట. ఇప్పుడు పోపు పెట్టాం కదా, అది కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ సిర్రాకు పులుగూరులో మామిడికాయ వేసాం కదా, ఈ మామిడికాయ బదులుగా మీరు మామిడికాయ సీజన్ లేనప్పుడు చింతపండుని నానబెట్టేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గుజ్జు తీసేసుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతే అండి, పులుగూర రెడీ అయిందనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇది రాగి ముద్దలో కానివ్వండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, సరేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.